హలో అండి, నమస్తే. నేను ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో స్పెషల్ ఏంటో చూస్తారా? This is మామిడికాయ కోరి పెట్టింది. సో మామిడికాయ కోరి పెట్టింది. నా మామిడికాయ మటన్ రెసిపీ మటన్ రెసిపీ అంతా చూపించట్లేదు, కానీ లాస్ట్లో నేను మామిడికాయ వేసింది మాత్రం నేను ఎట్లా స్టోర్ వేసుకో స్టోర్ చేసుకున్నాను అది మాత్రమే చూపించాను. ఇట్లా మీకు అవకాశం ఉన్నప్పుడు ఇట్లా పెట్టుకోండి, మంచిగా కూరలో వేసుకోండి. ఇది తయారు చేసినప్పుడు, ఈ మ్యాంగో తయారు చేసినప్పుడు కూడా, దీన్ని తయారు చేసినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను. Two months two and half months అయిపోయిందండి ఇది. సో ఇప్పుడు నాకు ఎట్లా ఉపయోగపడుతుంది మామిడికాయలు లేని సమయంలో కనుక జ్ఞాపకం పెట్టుకోండి. మామిడికాయతో మనం కోరి పెట్టుకున్న మామిడికాయ అండి ఇది. ఇప్పుడు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ఈ మటన్ కర్రీలో నేను ఏమేస్తున్నానంటే మామిడికాయ కోరింది వేస్తున్నా. మామిడికాయలు ఉన్నప్పుడు దాన్ని తీసుకుని దాచిపెట్టాను కోరి. ఎట్లా కోరి ఇదిగోండి ఇట్లా దీంట్లో ఇట్లా తీసుకున్నాను. ఇప్పుడు ఇది వేస్తా, ఇది ఈ మటన్ కూరలో వేస్తా. చాలా టేస్టీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు తీసుకుని దీంట్లో పప్పులోను వేరే కూరల్లోను టమాటాకు బదులు చింతపండు బదులు వేస్తున్నాను. చాలా మస్తుగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో నాకు కామెంట్ పెట్టండి. Thank you. నేను చేస్తున్నానంటే కొంచెం స్పూన్తో తీసుకుని దీని మీద వేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, దీన్ని నేను కో తీసుకుని ఇందులో వేసుకున్నాను. ఇందులో వేసుకుని మనకు అవసరాన్ని బట్టి దేంట్లో వేసేసుకుంటే అట్లా వేసేసుకోవచ్చు, ముక్కల్లాగా ఉంటాయి. లేదంటే